హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends ఏంటంటే నేనైతే ఒక కేజీ <clears throat> రాగులు, ఈ రాగులు అనమాట, ఒక కేజీ అయితే తెప్పించాను. ఈ రాగులు అలాగే చపాతీకి అనమాట. తర్వాతకి ఏంటి అబ్బా తీస్తే కానీ తెలిసింది, గోధుమలు అనమాట. ఒక కేజీ గోధుమలు అనమాట కలుపుతున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్ చపాతీ కోసం అనమాట. రాగులు ప్లస్ గోధుమలు చపాతీ కోసం ఈసారి వెరైటీ చేస్తున్నాను. ఎప్పుడు జావా చేస్తా కదా. ఇంకొకటి ఏంటంటే వీటిని ఏమంటారు, సజ్జలే అనమాట. సజ్జలే కదా, ఇంకా సజ్జలు ఫ్రెండ్స్. ఈ మూడు కలిపి నేను గోధుమ పిండి అయితే పట్టిస్తున్నాను, పిండి చపాతీ కోసం అనమాట. సజ్జలు చూసారు కదా, ఈ మూడు అనమాట. ఇవి కూడా కేజీ తెప్పించాను. అన్నీ మూడు కేజీ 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 అనమాట. ఇక ఇవి అనమాట సజ్జలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పోస్తాను ఇవి కూడా. మా ఊళ్ళో ఏం చేశారంటే కొన్ని తిందామని సీల్ చేసి చించి పడేశారు, <laughs> కవరు కూడా చించారనమాట. అందువల్ల అది కొంచెం హోల్ పడ్డది. ఇక్కడ పోస్తున్నాను ఇవి కూడా. చూసారు కదా, ఆగుతలే ఆగుతలే, ఈ చెరగని అవసరం లేదనమాట మా దగ్గర అనమాట. ఒక్క నిమిషం వస్తున్నారు ఉండరా ఫ్రెండ్స్. చూశారు కదా, నేనైతే ఇవి కూడా పోస్తున్నాను అనమాట. ఆగురా నువ్వు నాతో పాటు పోటీ. ఫ్రెండ్స్ మా దగ్గర అయితే మంచిగా బాగా చెరిగి అంత ఇసుక తీసి నీరు చేస్తారు. ఆగా నువ్వు అక్కడవే ఇవన్నీ అనమాట. చూశారు కదా, గోధుమలు, సజ్జలు, రాగులు, అడుగునున్నాయి రాగులు, ఈ మూడు అనమాట. నేనైతే చపాతీగో చూశారు కదా, అడుక్కు పోయినాయి రాగులు, ఈ మూడు అనమాట. నేనైతే పిండి పట్టిద్దాం అనుకుంటున్నాను. సజ్జలు అనేది పిల్లలకి చాలా చాలా బలం అనమాట. ఫ్రెండ్స్ ఏంటంటే మీరు తప్పకుండా గోధుమలలో సజ్జలు, రాగులు మంచిగా ఈ మూడు కలిపి గోధుమ పిండి పట్టియండి, చాలా చాలా బలం అనమాట. మా వాడు అసలు చికా చేస్తాడు బాగా. ఇవి చాలా బలం ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా పిండి పట్టియండి. రోజు అయినా మార్నింగ్ అయినా ఏదో ఒక టైంలో చపాతీ చేసుకొని తినచ్చు. గోధుమలు ఈ సజ్జలు ఏంటంటే చాలా బలమైనవి అన్నమాట. చాలా పిల్లలకైతే చాలా చాలా బలమైనవి ఇవి. ఇవి తయారు చేసి పెట్టారంటే అసలు పిల్లలు బక్కగా ఉన్న పిల్లలు కూడా చాలా పుష్టిగా తయారవుతారు సజ్జల వల్ల. ఇవి చాలా బలమైనవి అన్నమాట. జొన్నల కంటే కూడా సజ్జ బూరెలు, సజ్జ జావా, సజ్జ ఉంటుంది కదా పాయసం చేసుకోవచ్చు, చాలా బలం అన్నమాట. నేనైతే ఈ మూడు కలిపాను. కొద్దిగా ఇగో అడుగునున్నాయి అన్నమాట రాగులు. ఇగో చూశారు కదా ఫ్రెండ్స్, నేనైతే గోధుమ పిండి అయితే తయారు చేస్తాను. చపాతీ చేసినాక కూడా చూపిస్తాను. ఇవైతే ముందు ప్రస్తుతానికైతే పిండి పట్టిస్తాను. చాలా చాలా బలం ఫ్రెండ్స్. మీరు కూడా పిల్లలకి తప్పకుండా ఇలా తయారు చేసి పెట్టండి అప్పుడప్పుడు, చాలా చాలా మంచిది, బలము. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.